INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
మహిళా సాధికారతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర టిఎన్టియుసి ఉపాధ్యక్షుడు వెన్నా ఈశ్వరుడు అలియాస్ శివ అన్నారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మహిళల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తున్నారని, ఒక మహిళగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గంలో ఉన్న మహిళలకు ఆర్థిక తోడ్పాటు అందించేందుకు కంకణబద్దులై పనిచేస్తున్నారని, అందులో భాగంగా బీసీ, కాపు, మైనార్టీ తదితర కులాల్లో పేద మహిళలకు ప్రభుత్వం టైలరింగ్లో మూడు నెలల పాటు శిక్షణ ఇచ్చి డెబ్బై శాతం హాజరుతో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి కుట్టు మిషన్లు ఉచితంగా అందజేస్తారని, పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఈ రోజు నుండి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు సంబంధిత సచివాలయాల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలిపారు. దరఖాస్తు చేసుకున్న వారికి ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తారని, అర్హులైన ప్రతి ఒక్క మహిళ దరఖాస్తు చేసుకోవాలని, ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బద్ది రామారావు, కీర్తి సుభాష్, సాధనాల లక్ష్మీబాబు తదితరులు పాల్గొన్నారు.
నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారత. మహిళలకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతుందని ప్రజలకి వివరించడానికి ముఖ్య ఉద్దేశం ఇది. ఈ ఈ కార్యక్రమం మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీల కూటమి తరపున మన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే టైలరింగ్కి ఉపాధి, మహిళలకు ఉపాధి, ఆ ఉద్దేశం మీద మహిళా సాధికారత ఎలాగా మనం చేయాలన్న దాని మీద ఈ ఈ మహిళా సాధికారత మీద ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. ఇక్కడి నుంచి పరిపాలన స్పీడ్ అందుకుంటుంది. ఈ మహిళా సాధికారత మీద ముందుగా కుట్టు మిషన్లు ఎలాగంటే ఇవి మండలాల వారీగా ముందు ప్రకటించారు, మండలానికి ఇన్నివన్నీ. ఆ తర్వాత గ్రామాల వారీ గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆ గ్రామ నాయకులతోటి, తర్వాత ఏ ఊరికి ఆ ఊరు, ఏ ఊరికి ఆ ఊరు, ఈ ఊరికి అన్నని ఇది ప్రకటించడం జరుగుతుంది. ఇది ట్రైనింగ్ ఇచ్చి ముందుగా మహిళలకి, నిరుద్యోగ మహిళలకి వాళ్ళకి వృత్తి కల్పించడం ముఖ్య ఉద్దేశం. ఇది ముందుగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కుట్టు మిషన్లో కుల కాస్ట్ల వారీగా విభజించి O C, B C, S C, S T, minority ఇలాగ విభజించి ఆ పర్సంటేజ్ ప్రకారంగా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ ఈ ఈ సందేశం తీసుకున్న తర్వాత మహిళలందరూ ఈ అప్లికేషన్లు ఏ ఊరికి గ్రామ నాయకులకి అప్లికేషన్లు ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత వరకు అందరికీ కుట్టు మిషన్లు అందించడానికి మనం ప్రయత్నం చేస్తాం మేము. తర్వాత రెండోది, నెక్స్ట్ మహిళా సాధికారత మీద తల్లికి వందనం అన్నది అతి త్వరలో చదువుకునే పిల్లలకి ఇదివరకల్లా మిస్యూజ్ అవ్వకుండా స్కూళ్ళకే ఇచ్చి తల్లికి వందనం పేరు మీద పిల్లల చదువులకి. తర్వాత రెండు మూడోది ఏంటంటే ఫ్రీ బస్సు అతి త్వరలో మొన్ననే శాసనసభలో ప్రకటించడం జరిగింది. ఫ్రీ బస్సు కూడా మహిళలకి అతి త్వరలో కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరుగుతుంది. ఇదే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి పదిహేను వందలు కూడా అతి త్వరలో అతి త్వరలో అది కూడా ప్రకటన జరుగుతుంది. అన్నీ కూడా మనం వచ్చి ఇప్పుడు ఈ ముందు లోటు బడ్జెట్లో ఉండడం వల్ల నెమ్మది నెమ్మదిగా ఒకటి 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 అలాగా మహిళా సాధికారత మీద పెద్దపీట ప్రభుత్వం వేయడం జరుగుతుంది. అది మనం కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే ప్రతిపక్షాలు విమర్శించడం కాదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్టింగ్లోనే ఐదు ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పట్టింది. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం పట్టింది. వెళ్ళిన ఒక రోజులో ఏడు వేల ఐదు వందలు ప్రతి వ్యక్తికి ఏడు వేల ఐదు వందలు మూడు నెలలు ఇవ్వడం జరిగింది. తర్వాత వెయ్యి రూపాయలు పెంచి ప్రతి నెల ఒకటో తారీఖుని, ముందు నెల అంతా ఇస్తూ ఉండేవారు, అలా కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖుని ఇంటికి తెచ్చి మరి ఇవ్వడం జరిగింది. అది కూటమి ప్రభుత్వం ఒక ఘనతగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. రెండోది, మనం అన్నీ మనం గమనించుకుంటే మనం ఈ గృహ నిర్మాణ ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు సిమెంట్ ఇసుక గత ప్రభుత్వంలో రేట్లు ఎలాగున్నా, ఐరన్ రేట్ ఎలాగుందో, సిమెంట్ రేట్ ఎలాగుందో, ఇసుక ఎలాగో గమనించగలరు. అన్నీ కూడా తొంభై వేలు తొంభై ఐదు వేలు ఐరన్ ఇప్పుడు అరవై వేలు, యాభై ఐదు వేలు, అరవై వేలు, ఇసుక టన్ను పన్నెండు వందలు ఉన్నది ఇప్పుడు ఆరు వందలు. అన్నీ కూడా సామాన్యులకు అందుబాటులోకి వచ్చేలాగా ప్రతి పథకాన్ని కూడా సామా ఎటువంటి లొసుగులు లేకుండా ప్రభుత్వం ఇక ముందు కూడా ఇంకా చాలా పథకాలు ఉన్నవి. కావున ఈ మహిళా సాధికారత మీద ఈ కుట్టు మిషన్లో అందరూ కూడా అప్లై చేసుకుని దీనికి సంబంధించిన ఫలితం పొందవలసిందిగా మహిళలందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.